కూకట్పల్లి పరిధిలోని డైమండ్ ఎస్టేట్ లేఅవుట్లను ఆక్రమణలను హైడ్రా కూల్చివేసింది. హైకోర్టు ఆదేశించిన ఆక్రమణలను తొలగించకపోవడంతో సోమవారం రంగంలోకి దిగిన హైడ్రా లేఅవుట్లోని షెడ్లను, బుల్డోజర్లను తొలగించింది. ఈ లేఅవుట్లలో ప్లాట్లు కొనుగోలు చేసిన బాధితులకు న్యాయం చేసింది. దీంతో హైడ్రా చీఫ్ రంగనాథ్ కు అధికారులకు, బాధితులకు కృతజ్ఞతలు తెలిపారు. ప్లకార్డులను, బ్యానర్లు ప్రదర్శిస్తూ thanks చెప్పారు. హైడ్రా కూల్చివేతలపై హర్షం వ్యక్తం చేస్తూ బాధితులు కృతజ్ఞతలు చెబుతున్న వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ గా మారింది.
ఇయర్ 2000లో హుడా అప్రూవల్ లేఅవుట్ని హుడా అప్రూవల్ వచ్చింది. 79 plot owners, mostly middle class, 99% purchase చేశారు. సో పర్చేస్ చేసి మేమంతా హ్యాపీగా ఉన్నాము. 2007లో ఎన్ఎస్డి ప్రసాద్ అనే పర్సన్ దీన్ని ఒక ఇల్లీగల్ బేలీఫ్, అంటే మేనేజ్ చేసి తెచ్చుకున్న బేలీఫ్, ఆ బేలీఫ్లో హుడా లేఅవుట్ కాదు అగ్రికల్చర్ ల్యాండ్ అని తీసుకున్నాడు. అంటే బేసికలీ ఆ బేలీఫ్ని మేనేజ్ చేశాడు, అగ్రికల్చర్ ల్యాండ్ అని తీసుకొని ఎక్స్పార్టీ డెసిషన్, అంటే మాకు నోటీసులు పంపించకుండా వేరే వాళ్ళకి నోటీస్ పంపించి వాళ్ళు నోటీస్కి రిప్లై చేయకుండా చూసుకొని ఎక్స్పార్టీ డెసిషన్లో ఒక
మేము అసలు ఆ కేసులో మేము పార్టీలం కాదు.
మాకు నోటీసులు లేవన్నమాట, అట్లా తీసేసుకున్నాడు మొత్తం. 2007లో కోర్టు ఆర్డర్తో తీసుకున్నాడు కాబట్టి మేము ఇమ్మీడియట్గా ఏం చేయలేకపోయాం. అందుకని మేము మళ్ళీ గ్రూప్స్ లాగా కేసులు వేసుకొని అందరం కలిసి మళ్ళీ కేసు వేసేస్తే 9/9/24 అంటే సెప్టెంబర్ 9, 2024లో మాకు ఫేవరబుల్గా వచ్చింది. ఏంటి, కోర్టు ఆర్డర్ వచ్చింది. దాంట్లో వెరీ క్లియర్గా NSD Prasad and team has no rights to continue to stay in this land అని అబ్సల్యూట్లీ క్లియర్గా ఇచ్చారు. And plot owners are should be in position అని కూడా రాశారు. బట్ స్టిల్ ఆయన కంటిన్యూ అవుతున్నాడు. ఆయన ఏం చేస్తున్నాడంటే 50 లక్షల దాకా ఆయనకు రెంట్స్ వస్తున్నాయి నెలవారీ, మంత్లీ 50 lakhs.
నెలవారీ.
ఎట్లా వస్తున్నాయంటే 300 బస్సెస్ పార్క్ చేస్తాడు ఇక్కడ. About 10,000 rupees per bus is charging. So అక్కడే 30 lakhs వచ్చింది. ఒక 600 కార్స్ దాకా పార్కింగ్ ఉంది ఇక్కడ, న్యూ కార్స్, వరుణ్ మోటార్స్ వాళ్ళందరివి. దానికి ఒక 12 lakhs వచ్చింది మళ్ళీ రెంట్. 600 into 2000 12 lakhs వచ్చింది. So 42 lakhs per month rents వస్తున్నాయి. అండ్ కొంత తెలిసిన వాళ్ళకి దాంట్లో షేర్ చేసి మేనేజ్ చేసేసి he is continuing to enjoy. ఇక ఇట్లా మమ్మల్ని అన్ని విధాలా కష్టాలు కలిగిస్తున్నాడు. సో మాకు జడ్జిమెంట్ వచ్చిన తర్వాత కూడా he doesn't want to move, అసలు జరగడానికి ఇష్టమే లేదు ఆయనకి.
అండి, మాకు ఒక ప్లాట్ ఉంది ఇక్కడ. అయితే ఆ ఎన్ఎస్డి ప్రసాద్ అన్న ఆయన ఒక అన్రిజిస్టర్డ్ అన్అసైన్మెంట్ డీడ్ తోటి ఒక జస్ట్ పనికిరాని డాక్యుమెంట్ తోటి వచ్చి దాన్ని కోర్టులో వేసి ఆ కేసు ఆయన వేసిన కోర్టులో దాంట్లో మేము పార్టీలు కాదు, మాకెవ అంతకుముందు రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పార్టీలు అనమాట చేసుకున్నారు. వాళ్ళు మాకు అమ్మేశారు కాబట్టి వాళ్ళ కేసుకు రాలేదు. ఎక్స్ పార్టీ దగ్గర తీసేసుకొని మా మీద ఓవర్ నైట్ పడిపోయాడు. ఏమని పడ్డాడు? ఇది అగ్రికల్చరల్ ల్యాండ్ అని. కానీ అప్పటికే కూడా లేఅవుట్ ఉంది. రాత్రికి రాత్రి దున్నేసి దాన్ని అగ్రికల్చరల్ ల్యాండ్ అని చూపించాడు.
దాన్ని కన్వర్ట్ చేశారు అగ్రికల్చర్.
ఆ రోజున బెయిలీఫ్ అందరినీ కొనేసాడు. ఆ తర్వాత ఏమవుతుందంటే ఈయన పార్కింగ్ లాట్ కింద ఫైనాన్షియల్గా వాడుకుంటున్నాడండి. ఈ ఫుల్ డబ్బులు ఉండేసరికి మేము ఈ 2007 నుంచి పోరాడుతూనే ఉన్నామండి. అనేక కోర్టులతో ఫుల్ బెంచ్కి వెళ్ళింది, తర్వాత డివిజన్ బెంచ్కి వచ్చి 2007లో మేము ఆయన మీద కేసు వేస్తే 2024లో మాకు జడ్జిమెంట్ వచ్చింది డివిజన్ బెంచ్ నుంచి. ఆయన ఏ డాక్యుమెంట్ తోటి అయితే వచ్చాడో అది ఇల్లీగల్ అండ్ వాయిడ్ అని డిక్లేర్ అయిపోయింది. అండ్ we are in position.
ఆయన ఉండడానికి అసలు పర్మిషన్ లేదు అక్కడ.
ఆయన అక్కడ ఉండటానికి పొజిషన్ లేదు.
కోర్టు చెప్పేసింది, మీరు చూడండి,
ఎప్పుడు సెప్టెంబర్ 20, 2024లో అయినప్పటికీ మమ్మల్ని ఎవరిని లోపలికి రానివ్వట్లేదు. మమ్మల్ని వస్తే దుర్భాషలు ఆడుతున్నాడు ఆయన. ఒకసారి వస్తే లోపలేసి తాళం వేశాడు, మమ్మల్ని బెదిరిస్తున్నాడు.
అంటే బెదిరిస్తున్నాడు జస్ట్.
సో మేము ఈ రకరకాల ఇంకా కోర్టులో అంటే చేసాము. ఇంకా ఎప్పుడైతే హైడ్రా గురించి తెలిసిందో మేము కూడా హైడ్రాని అప్రోచ్ అయ్యామన్నమాట. అప్రోచ్ అయ్యి ఈ డాక్యుమెంట్ మేము సంధ్యా కన్వెన్షన్ ఆ సైట్లో మాకు కొంత ఓన్లీ వాటర్ బాడీసే కాదు, పబ్లిక్ ప్రాపర్టీస్ని ఎక్కడైతే ఇట్లా కబ్జా చేశారో వాళ్ళని కూడా హైడ్రాకి చేయొచ్చు అని చెప్తోటి మేము హైడ్రాని అప్రోచ్ అవటం జరిగింది.
అదే సంధ్యా
మేము రంగనాథన్ గారు సార్ తోటి మొన్న మాట్లాడి మాకు అన్ని డాక్యుమెంట్ ఉన్నాయి, డివిజన్ బెంచ్ నుంచి మాకు అన్ని ఆర్డర్స్ ఉన్నాయి. అయినప్పటికీ ఈయన అక్కడ ఆక్యుపై చేసి లెగవట్లేదు, మాకు ఏదైనా న్యాయం చేయమని అడిగాము. ఈ 79 ప్లాట్ల వాళ్ళు కూడా అందరూ మధ్యతరగతి వాళ్ళండి, అందరు రిటైర్మెంట్ బెనిఫిట్స్ తోటి కొనుక్కున్న వాళ్ళు. సో మేము అడిగింది ఏంటంటే మా రోడ్లు మాకు అప్పు చెప్పండి. మేము 2000 సంవత్సరంలోనే హుడాకి మేము గిఫ్ట్ డీడ్ చేసాము. ఆ డాక్యుమెంట్స్ అన్నీ కూడా ఫర్నిష్ చేసాము. సో ఆయనకి ఎటువంటి డాక్యుమెంట్ లేకుండా ఆయన ఎలా అక్కడ కూర్చోగలడు? మా అక్కడ ఉండటానికి న్యాయం లేదు కదండి అసలు. అందుకోసమని మేము ఇప్పుడు హైడ్రా మాలాంటి మధ్యతరగతి వాళ్ళకి Hydraa team, especial team Ranganathan sir గారు అండ్ రేవంత్ రెడ్డి గారు ఉండి మాకు అండగా ఉన్నందుకు, మాకు న్యాయం చేసినందుకు మేము చాలా రుణపడి ఉంటాం, కృతజ్ఞతలు తెలియజేసుకున్నాం.
స్పెషల్ thanks.